హాయ్ హలో అండి, welcome back to Raza properties. So ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో Jakkampudi inner ring road prime లొకేషన్లో టూ హండ్రెడ్ ఫీట్ హైవేకి రెండో బిట్ అనమాట అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Jakkampudi inner ring road prime లొకేషన్లో మెయిన్ బస్ స్టాండ్కి రెండో బిట్ అనమాట అండి. అలాగే టూ హండ్రెడ్ ఫీట్ హైవేకి కూడా ఇది రెండో బిట్ అండి. ఇది మొత్తంగా నూట యాభై మూడు గజాలు అన్నమాట అండి. దీనికి వెడల్పు వచ్చేసరికి ముప్పై అడుగులండి, లోతు వచ్చేసరికి నలభై ఆరు అడుగులండి. ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే స్థలం అన్నమాట అండి. ఇది స్థలం ముందు రోడ్డు ఇరవై నాలుగు అడుగుల రోడ్డు అండి. ఇక్కడ చుట్టూ అంతా చూసుకోవచ్చండి. మంచి కమర్షియల్ ఏరియా అన్నమాట అండి. మరియు రెసిడెన్షియల్ పరంగా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అన్ని సౌకర్యాలు ఉన్నాయండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో యాభై ఐదు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఇక్కడ వెస్ట్ బైపాస్, ఈస్ట్ బైపాస్ అనేవి ఉన్నాయండి. వెస్ట్ బైపాస్ అనేది గొల్లపూడి మీదుగా అమరావతి నుంచి గుంటూరుకి చేరుకోవచ్చండి. అలాగే ఈస్ట్ బైపాస్ అనేది భవానీపురం మీదుగా హైదరాబాద్కి చేరుకోవచ్చండి. సో ఈ విధంగా అన్ని ప్రైమ్ లొకేషన్స్కి మధ్యలో ఈ ప్రాపర్టీ అనేది ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. కమర్షియల్ పరంగా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. మరియు రెసిడెన్షియల్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. ఎందుకంటే నేషనల్ హైవేకి చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.